Hi friends, welcome back to our channel Warangal Wala entertainments.
Hi friends,
అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాము.
విషయం ఏంటిదంటే మన మెయిన్ ఛానల్ వరంగల్ వాలా ఉంది కదా, ఆ ఛానల్ ఎవరో హ్యాక్ చేసిళ్ళు.
రికవర్ చేయడానికైతే ట్రై చేస్తున్నాము.
చాలా ట్రై చేస్తున్నాం రికవర్ చేయడానికి, అవ్వట్లేదు, ఇంకా ప్రయత్నిస్తూనే ఉన్నాము. సరే, ఎండింగ్లో అయితే మనం మాట్లాడుకుందాం మళ్ళీ.
ఫస్ట్ అయితే వీడియో చూసేయండి.
వీడియో విషయం ఏ దొరుకుతలేదు పాడుబడి. నీ అవ్వ పోరగాళ్ళకుండా వాడెత్తు ఏడబెట్టినాడు ఉండనే ఉండదు. చెయ్యి అమ్మ ఎందుకు తిస్తారో ఏమో అర్థం కాదు. ఏడబెట్టి పోరగాళ్ళకుండా వాడెత్తు ఇచ్చే ఈ అవ్వ లేట్ అవుతుంది, అది చంపుతుంది. ఈ కత్తెర నన్న పట్టుకొని పోయేత్తి ఇక, మరి ఏం చేత్తి కదా, దొరుకుతలేదు కదా ఇది. అగో నీళ్ళు కాయినాయి కదా. ఓ మనిషి, ఓ మనిషి, ఇగో నీళ్ళు కాయినాయి, తానం చేసి పొలం కాడికి పో నువ్వు. నేను బక్కదానికి వంతున్నా కదా, పోయేస్తా ఇక. మళ్ళీ ఒకటి ఓర్రుతుంది అది ఉన్నదే బిత్తంతా.
అక్క, అయ్యో ఇంకా రెడీ కాలేదా?
నేనెందుకు రెడీ కాలేదే? రెడీ అయినా పొలం కాడికి పోతిని, మునుము పడితిని, కలుతాంటిని. నువ్వే లేటు, రా తొందరరా, మళ్ళీ లేట్ అవుతుంది.
అయ్యో అవునా అక్క? అమ్మో లేట్ అయితే మళ్ళీ మా డాడీ తిడతాడు. సరే పా అక్క, నేను కూడా వస్తాను. అవును, అవి పొలం కాడుంటే ఈడెట్లున్నది ఒకసారి అడిగత్తాను. అక్క, నువ్వు పొలం కాడున్నా అన్నావు, మరి ఇక్కడ ఎట్లా కనబడతావురా?
పిచ్చిదానివానే నువ్వు, నీ పొలం కాడనే ఉంటేని గీడికొచ్చి మాట్లాడతాను. పొలం కాడరా, అక్కడ మాట్లాడుకుందాం మంచిగా పొద్దుందాకా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అవును కదా, సరే అక్కడ నేను మాట్లాడతా. అమ్మయ్యా, అందరినీ పిలిచిన. ఇంకొకటి ఉన్నది కదా, సోకుల పోర్ది, మొన్ననే పెళ్ళైంది. అప్పటి నుంచి ఇప్పటిదాకా బయటికే వెళ్ళలేదు. అసలే మా అమ్మ కొత్తగా పెళ్ళైన వాళ్ళ ఇంటికి పోవద్దన్నది. ఎట్లా ఎట్లా పిలవాలి? కళ్ళు మూసుకొని పిలుస్తా, కళ్ళు మూసుకొని పిలుస్తా,
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
అప్పుడు నాకేం కనబడదు.
అక్క.
ఏందే పిల్ల కళ్ళు మూసుకొని పిలుస్తాను? కొంప తీసి గింత పొద్దు పొద్దున్నే నెలపడుపుని చూసినావా?
చిచ్చి కాదక్క, మరి మా అమ్మేమో కొత్తగా పెళ్ళైన వాళ్ళ ఇంటికి పోవద్దు, ఊకే తలుపులు వేసుకొని ఉంటారు అని అన్నది. మరి నాకేమో తప్పుతలేదు, అందుకే కళ్ళు మూసుకొని వచ్చిన కళ్ళు మూసుకొని వచ్చిన. ఇప్పుడు నాకేం కనబడదు.
Intelligent fellow.
ఏంది పోరి ఎట్లా కనపడతాను నీకు? ఊక తలుపులు వేసుకొని లోపల ఉండేదాని లెక్క కనపడతానా? ఎవరితో నేర్పిస్తాను నీకు?
నాకెవరు నేర్పుతారక్క? అయినా మొన్న మూడు రోజులు బయటికి ఎందుకు రాలేదు చెప్పు నువ్వు?
అప్పుడేమో మా ఆయన ఉన్నాడు ఇంట్లో.
ఇప్పుడు మీ ఆయన లేడు కదా,
అంత కరెక్ట్గా ఎట్లా చెప్పినవే?
ఇప్పుడు నువ్వు బయట ఉన్నావు కదా.
అవ్వా అవ్వా అవ్వా, చింతకాయంత లేవు చిన్న పోరి, నీకు అన్ని పెద్ద పెద్ద ముచ్చట్లు కావాలనా? ఫస్ట్ నువ్వు కళ్ళు తెరు.
అమ్మో, నేను చూడకూడదు ఏదన్నా చూస్తే నేను తెరవను.
అంతగానో మీద చేసేది ఏం లేదులే, ఫస్ట్ నువ్వు కళ్ళు తెరు.
సరే. అబ్బో నిజంగా ఏం లేదు కదా అక్క?
ఏ కళ్ళు తెరు ఫస్ట్.
ఆయ్ అక్క, ఏం లేదు. మా అమ్మకి వెంటనే చెప్పాలి ఈ విషయం. మా అమ్మ ఏమేమో చెప్పింది, ఇక్కడ ఏం లేదని మా అమ్మకి చెప్తా వెంటనే.
ఏంది పోరు మీ అమ్మకి చెప్పేది? నేను సర్కస్ చేస్తానా బొమ్మలు ఆడిస్తానా? పొలం కాడికే కదా వచ్చేది, నీ వస్తా కనుపో. అసలే రాత్రంతా నిద్ర లేదంటే నీదొగ్గోస అవుతుంది.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
సరే అక్క, నేను పోతాను, తొందరరా.
కాక కాక పెళ్ళైతే అందరికన్నా మా మీదనే ఉన్నది కదా. సాయంత్రం మా హస్బెండ్ వచ్చినాక తిప్పేసుకొని మూడు బట్టలు కూడా వేసి రావాలి.
అరే ఏంట్రా ఇది?
ఓ బుజ్జి, అత్తవా అత్తవా?
ఏడికి వచ్చేది?
ఏడికైంది పొలం కాడికి.
పిచ్చి గిట్లా లేచిందా నీకు? నేను నీతో ఎందుకంత పొలం కాడికి?
అయ్యో ఒక్కని పోతున్నా కదా, రాంగ బొంగ దారిలో తోడుంటావని రమ్మంటన్నా.
నేను నీకు తోడుగచ్చేంది? నీకు అంతగానో తోడు కావాలంటే ఇంటనక తెల్ల మచ్చలాడుతున్నది. మొన్న మొన్ననే కొత్తగా పెళ్ళయింది, చింగులే వేసుకుంటే ఒకటే గురుడే గుర్తా అంటది. మంచిగా నీకు షేదోడు వాదోడుకుంటే దాన్ని పిలుసుకో.
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకు.
అట్లయితే సరే, దాని దగ్గరికి పోతా.
తోడు కావాలంట తోడు. ఏమనుకుంటాడో ఏమో నా గురించి, ఆ తెల్ల మచ్చలు అనుకుంటాడో ఏమో. చిట్టి ఇక్కడ.
అయ్యో నేను సర్ది కొడవలి పట్టుకోపోతున్నాను కదా. అయితే గీమన్నేందుకు, అయినా మధ్యాహ్నానికి కొత్త కదా.
ఎంతసేపు రెడీ కానికి పోందా పోందా?
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఏంది అసలే నాకు కొత్తగా పెళ్ళైంది, ఏమో మా ఆయన లేనప్పుడు చూసి రా అంటాను.
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు?
కొత్తగా పెళ్ళైంది కాబట్టి ఏం తెలియదనే పొలానికి రమ్మంటానా, నాతో ఉండు అన్ని నేర్పుతా.
ఏంటి నువ్వు నేర్పేది? అసలే మా ఆయన ఇంట్లో లేడు అంటే ఏమో నేర్పుతా గిరుపుతా అంటావు.
మీ ఆయన ఇంట్లో లేడానే తోడుందామని వచ్చిన, దా పోదాం దా.
ఓ అవునా, అట్లా తోడుండే వాళ్ళంటే నాకు చాలా ఇష్టం. సరే సరే వత్తపా.
ఏయ్ యాడ దొరికింది సంతరా ఇదే?
సరే సరే పా.
తినచ్చినావరా?
తిన్నాక నువ్వు తిన్నావా?
ఎడ్డెడ్డి మాట్లాడతావేంద్రా నువ్వు, నాకు అర్థం కాదు.
ఏం చేయాలక్క?
వీళ్ళు ఇంకా రాలేదేంది?
ఓ దిక్కు వాళ్ళారా కనిపిస్తలే అని నీకు? ఆడి దిక్కు చూసి అత్తలేరు అని అంటాడు. నేను గీడుంటే ఇంటికి పోయి ముచ్చట పెడతానా నాతోని?
ఏదో పొరపాటున వచ్చిన తీయక్క, అయినా నిన్ను కాదు తిట్టేది, వచ్చేటోళ్ళ గురించి.
ఏ మిగతా వాళ్ళు ఏందో.
వచ్చినాం కదా, మేమెందుకు రాలేదు?
మీరేంది కొత్తగా పెళ్ళైన వాళ్ళ లెక్క గట్ల పట్టుకొని వచ్చిళ్ళు?
మా ఆయన ఇంట్లో లేడు, పొలం పనులు నేర్పిస్తానికి తీసుకొచ్చిండు కదండి.
మరి మీ ఆయన ఎటు పోయిండు? వేరేటోళ్ళకు పని నేర్పడానికి వేండా? వేరేటోళ్ళకు పని నేర్పడానికి వేండా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
నేను మూడు పని నేర్పాను, నేర్చుకుంటాడు.
నీకెట్లా తెలుసురా?
మనకు పని నేర్పింది నేనే, పని నేర్పింది నేనే.
అసలే రాత్రి మా ఆయన నిద్రపోనీయలేదంటే ఏంది మీ లొల్లి?
అయ్యో అవునారా, నేను నిద్ర పట్టనిత్త తీయ అయితే ఈరోజు, నేను నిద్ర పట్టనిత్త తీయ అయితే ఈరోజు.
ఏంది అంత పిచ్చి పిచ్చిగా మాట్లాడతాళ్ళు?
పిచ్చోళ్ళ పొలానికి పనికత్తే పిచ్చి పిచ్చి మాట్లాడకపోతే పచ్చి పచ్చి మాట్లాడతారా ఏంది? అంతే ఎరగొట్టం.
అంతే అక్క.
అవునా, అంతేనా? గొట్టం.
అయ్యో ముచ్చట్లు పెట్టి పెట్టి మధ్యాహ్నం చేసిళ్ళు, ఇంకో గంట అయితే పోతా అంటారు. పద ముందు పని చేద్దురు పదండి.
ఏ ఊకే పని చేస్తారా నాకు అర్థం కాదు. రారి కాసేపు ముచ్చట్లు పెట్టుకుందాము. ఊకే పని పని అని
ముచ్చట్లా? ముచ్చట్లు లేవేం లేవు, ముందు పని చేద్దాం.
ఓ బుజ్జి, కోసేపు ముచ్చట్లు పెట్టుకుందాం పా రాదు.
అవునరా, అసలే రాత్రి మా ఆయన నిద్రపోనీయలేదు.
నా జీవితానికి ఏదన్నా అసంతృప్తి ఉందంటే అది ఇదే.
ఇప్పుడు ముచ్చట్లు పెట్టకపోతే నిద్ర వస్తుంది, ముచ్చట్లు పెట్టుకుందాం పా.
అంతే అంటావా?
అంతే పా.
సరే పా అయితే.
గీడెందుకు తీయాలి, సగం ఎండ సగం నీడ ఉన్నది. ఆ శిలకల పోయి ముచ్చట పెట్టుకుందాం కాసేపట్లో ఉరగచ్చు కూడా. రా బండపా అంటున్నావు. అబ్బో ఇక ఎప్పుడు ముచ్చట్లు
చెప్పాలక్క.
ఏందే కళ్ళన్నీ ఎర్రబడ్డాయి, రాత్రి నిద్రపోనీయాలే నీ మొగుడు?
గదే కదక్క చెప్పేది, అస్సలు నిద్రపోని నా మొగుడైతే రోజు.
ఎందుకు గుర్రు కొడతాడా? గుర్రు కొడతాడా?
ఇలాగే సార్, కొంచెం ఆడుగా బిహేవ్ చేస్తోంది.
ఏ చిన్న పోర్వి, నీకెందుకే ఇవన్నీ? అయినా నీకు పెళ్ళైనాక తెలుస్తుంది.
అయినా నాకెందుకు తీ. అబ్బా అక్క, కూసున్న జాలిగా కలుద్దాం పాపోయి.
ఏ ఊకే ఎవరు కలుతావే, కలవాలి కలవాలి అంటాను, ఎవరు కలిసేది లేనే లేదా? సపరేట్ కూసా.
అవును కదా, ఎవరిని కలిసేది లేదు. సరే తీ అక్క, ముచ్చట్లు పెడదాం.
కొంచెం ఆడుగా బిహేవ్ చేయటం కాదు సుబ్బారావు గారు, పిచ్చండి ఇది.
పింకీ, నీకెవ్వరు దోస్తులు లేరని బాధపడకు. నీకు ఎప్పుడైనా మాట్లాడాలనిపించినప్పుడు నేనున్నా, నాతో మాట్లాడమ్మా, ఓకేనా?
ఓయ్, ఇవ్వరు దాకానేమో నాకు తోడుంటా అని మాట్లాడినావు, ఇప్పుడు దానికి తోడుంటా అని మాట్లాడతాను. అసలే మా ఆయన నిద్రపోనిత్తలేడంటే.
అయ్యో తెల్ల మచ్చలాడదానా, మీ ఇద్దరి కంటే ముందుగా నా కాడికి వచ్చి నాకు తోడుంటా అని అన్నాడు. నేనే నా ఇంటి వెనకాల తెల్ల మచ్చలాడుతోతుంటది, దాని దగ్గర పో అని చెప్పిన, చేదోడు వాదోడుకుంటుందా అని. అయినా నువ్వే మనిషివయ్యా, పలస బిట్టవా మనిషివా నువ్వు? అసలు ఎక్కడ పడితే అక్కడికి నేను తోడుంటా తోడుంటా అని పోతాను.
అయినా నీకెందుకవ్వా, నాకు తోచినంత సాయం చేద్దామని వాళ్ళకి తోడుంటా అంటన్నా.
అసలుడే గాని మహానుభావుడు.
ఇక ముచ్చట్లు పెట్టిన కాడి చాలు కానీ పోయి కలుద్దాం రా అక్క.
ఏంది కలిసేది, పైసలు ఇక పోతాం ఇంటికి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
పైసలా? పైసలు ఎక్కడి? కలవనే కలవలేదు, పైసలు అడుగుతానా?
ఏంది కలవలేదా? ఇప్పుడు నిన్ను కలిసినావా లేదా మేము?
కలిసిల్లు
కదా, మరి ఎందుకు కలవలేదంటాను? తప్పు కదా.
కలిసిల్లు కలిసిల్లు.
మరి పైసలు కొట్టిగా పోతాం.
కొడతా కొడతా.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
డాడీకి చెప్పిత్తా.
మీ డాడీ చెప్పించడు ఎందుకు? నువ్వే రాదు, నువ్వే కొట్టు, ఫోన్ పే చెయ్యి. మళ్ళా లేకపోతే మీ డాడీ తిడతాడు నిన్ను. ఎందుకు తిడతా తెలుసా? కొంచెం కల్పించినావని అంటాడు. అవసరం మనకి ఇదంతా? ఫోన్ పే చేయి సపరేక అయిపోతుంది కదానే కదా.
అవును కరెక్టే అక్క, నేనే కొడతా.
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
సరేనా? ఇంకేంది, పోదాం పోదాం. ఫోన్ పే కొట్టు.
కొట్టి.
బాయ్ బాయ్
బాయ్
బాయ్ బుజ్జి.
బాయ్ బాయ్ అక్క.
బాయ్.
అయ్యో, ఏం కలిసిల్లంటే ఏం చెప్పాలమ్మా డాడీకి?
ఇగ బతుకా ఇగ బతుకా నేను బతుకానమ్మో దమ్మాయి ఇగ బతుకానమ్మా పాపకారి నీ అన్నాలు మనలా వాపుతుండ్రో దేవి మనలా వాపుతుండ్రు.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇవాళ మన ఈ వీడియో ఎలా ఉంది? అందరికీ నచ్చిందని అనుకుంటున్నాము. ఒకవేళ నచ్చినట్లయితే కామెంట్ చేయండి, తప్పకుండా ఎట్లుందని మాత్రం కామెంట్ చేయండి. మన వరంగల్ వాళ్ళ ఛానల్ మెయిన్ ఛానల్ హ్యాక్ అయితే ఒక ట్వంటీ డేస్ అవుతుంది. ట్వంటీ డేస్ నుంచి రికవర్ చేయడానికి చాలా ట్రై చేస్తున్నాము, అది అవ్వట్లేదు. ఎట్లయింది ఏమైందో అసలు ఏం అర్థమవుతలేదు. మీరు వరంగల్ వాళ్ళని ఎట్లా సపోర్ట్ చేసి మాకు సపోర్ట్ చేసిల్లో అట్లనే వరంగల్ వాళ్ళ ఎంటర్టైన్మెంట్స్కి కూడా సపోర్ట్ చేయండి, వీడియోస్ షేర్ చేయండి. మాకు ఎప్పుడు ఇట్లనే సపోర్ట్ చేస్తుండండి, మిమ్మల్ని నవ్విస్తూనే ఉంటాము. అసలు ఎట్లయింది ఏమైంది వరంగల్ వాళ్ళ ఛానల్కి అనేది మేము వీడియో ఎండింగ్లో లింక్ ఇస్తాము, డిస్క్రిప్షన్లో కూడా లింక్ పెడతాము, తప్పకుండా వెళ్ళి చూడండి. అది ఆ ఛానల్ పేరు వరంగల్ వాళ్ళ వ్లాగ్స్. తప్పకుండా చూడండి, షేర్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. Thank you friends.